వచ్చే నెల ఏడున మంత్రి naralokesh చేతుల మీదుగా మూలపేట ఆధునికీకరణ పనులకు శంకుస్థాపన జరుగుతుందని మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని మూలపేటలోని బాలికల ఉన్నత పాఠశాల ఆధునికీకరణ పనులను నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. తరగతి గదులు, పిల్లల సంఖ్యపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. తమ ప్రభుత్వం వచ్చాక వీఆర్సీని పాఠశాలను పునః ప్రారంభించామని తెలిపారు. మూలపేట స్కూల్ పనులను కూడా లోకేష్ శంకుస్థాపన చేస్తారని వివరించారు మంత్రి.
రేపు ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి గారి యొక్క చేతుల మీద దీనికి వర్చువల్గా శంకుస్థాపన చేయించి డిసెంబర్ కల్లా మేజర్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు రూమ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో అట్లా వెయ్యిన్ని యాభై మంది ఇక్కడ చదివేటట్టుగా నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా చదివేటట్టుగా వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేశారు. ఫేజ్డ్ మాన్లు ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని లెక్కన రెండు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుకుంటాం. ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు పూర్తి చేస్తారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే విఆర్ఐ స్కూల్ చూడంగానే వెంటనే చేస్తా ఉన్నా. ఆల్రెడీ వాళ్ళు అల్లూరులో చేస్తున్నారు. ఒక స్కూలు ఐదు వందల మంది రెసిడెన్షియల్కి యాక్చువల్గా పేద నిరుపేదలకి రెసిడెన్షియల్ చేస్తున్నారు. అది నేను వీడియోలో చూసా, చాలా బాగుంది. ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా ఒంటి గంటకి దాన్ని చూడబోతున్నా. వారు ఇన్వైట్ చేశారు. ఎందుకంటే చూడటం వల్ల అక్కడ అంటే వీడియోలో చూస్తే అక్కడ మనం చేసిన దానికంటే బెటర్గా ఉంది.